ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్రం సంచలన ప్రకటన, మహిళలకు శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలు దగ్గర పడిన సమయంలో కేంద్రంలో నరేంద్ర మోదీ సర్కార్ అయితే మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. తాజాగా పేద మధ్య తరగతి కుటుంబాలకు ఊరట కలిగించే విధంగా శుభవార్త అయితే చెప్పిందనమాట. పిఎం ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్ పై ఇస్తున్నటువంటి మూడు వందల సబ్సిడీని మరో ఏడాది పొడిగిస్తూ కేంద్రం అయితే మంత్రి పీయూష్ గోయల్ తెలిపారనమాట. ఇందుకోసం పన్నెండు వేల కోట్లు ఖర్చు చేస్తున్నా వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది వందల యాభై ఐదు ఉంది. తాజాగా కేంద్రం తీసుకున్న నిర్ణయంతో మూడు వందల రూపాయలు ధర తగ్గి ఆరు వందల యాభై ఐదుకే లభించనుంది. అదేవిధంగా రైతులకు కూడా గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. పంటలకు సంబంధించి మద్దతు ధరకు సంబంధించి మొత్తానికి మరోసారి మహిళలకు శుభవార్త అందించింది. వంద రూపాయలు గ్యాస్ సిలిండర్ సంబంధించి తగ్గించడం అయితే జరిగింది.